బాహుబలి సినిమాలో అనుకుంటా ఏదో ఒక డైలాగ్ ఉంటుంది, ఎప్పుడు చూడని కళ్ళు నిన్ను అదో రకంగా చూస్తున్నాయి అనేది. అలాగే ఇప్పుడు షర్మిల గారు కూడా ఆమెలో ఆమె కళ్ళను ఎప్పుడు ఆ విధంగా చూడలేదు, ఈ మధ్యన జనాలు చూడాల్సి వస్తుంది. అది కూడా సోషల్ మీడియా వేదికగానే. ఎందుకంటే ఆమె ఏడ్చినా, కన్నీరు పెట్టినా, కంటతడి పెట్టినా, ఎక్కెక్కేట్ చేసినా ఏ ఛానల్లో పెద్దగా అయితే ఆమెను ఫోకస్ చేయట్లేదు. ఈ రెండు మూడు రోజులుగా ఈ పొత్తుల వ్యవహారాల మీదే మీడియా అంతా ఫోకస్ పెట్టింది కాబట్టి ఆమె చేస్తున్న ప్రచారానికి ఆమె తిరుగుతున్నా, ఆమె సభలు పెట్టినా, మాట్లాడినా, ఏడ్చినా, విమర్శించిన జగన్మోహన్ రెడ్డి గారిని మొన్నటి వరకు సపోర్ట్ చేసిన మీడియా కూడా ఆమెను పెద్దగా సహకరించట్లేదు. అంటే ఆమె ఏడుపులు, ఆమె విమర్శలన్నీ అడవి కాచిన వెన్నెలైపోతున్నాయి, ఎక్కడా కూడా పెద్దగా పండట్లేదు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి కుమార్తె, అది కూడా కాంగ్రెస్ పార్టీ పీసీసీ చీఫ్, ఆ స్థాయిలో ఆమె మాట్లాడుతున్నారంటే టీవీల్లో మారుమోగిపోవాలి. కాకపోతే ఇప్పుడు సోషల్ మీడియా పుణ్యమా అని ఏదో మూలన కనిపిస్తూ ఉంటాయి, టీవీల కన్నా ఇవే ఎక్కువ చూస్తున్నారు కాబట్టి అక్కడక్కడ ఆమె వీడియోలు అయితే పైకి వస్తున్నాయి. మామూలుగా అక్కడ కూడా సోషల్ మీడియాలో కూడా ఇప్పుడు డామినేషనే కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సభ పెట్టారు అంటే పదిహేను లక్షల మంది జనం వచ్చారంటే అవి చూస్తారు కానీ షర్మిల వీడియో ఎవరు చూడరు. అలాగే రేపొద్దున్న తెలుగుదేశం పార్టీ యాక్టివిటీ, లేదంటే ఇప్పుడు ఢిల్లీలో మన ముగ్గురు వీళ్ళు కూర్చున్నారంటే ఆ రోజంతా అవే నడిచినాయి. ఢిల్లీలో ఏం జరుగుతుంది, Pawan కళ్యాణ్ ఎప్పుడు వెళ్ళారు, ఎవరిని కలిశారు, అమిత్ షా ఎప్పుడు కలిశాడు, ఎన్ని విడతలుగా చర్చలు ఎన్ని బాబు గారితో, ఇవే నడిచినాయి తప్ప ఇంకా షర్మిల గురించి ఎవరు పట్టించుకోలేదు. దాదాపుగా పది పదిహేను రోజుల నుంచి షర్మిల జోలికి ఎవరు వెళ్ళట్లే. సోషల్ మీడియా పుణ్యమా అని అక్కడ ఎవరైనా అక్కడ ఆమె ఎక్కడైనా ఏడిస్తే అదొక ముప్పై సెకండ్లో పది సెకండ్లో బిట్ కట్ చేసి ఏ ఫేస్బుక్లోనో ఎక్కడో ఇన్స్టాగ్రామ్లోనో ఎవరినో పెడితే అది బాగా వైరల్ అవుతుంది, అంతే. అంత మించి ఏం లేదు. ఇప్పుడు అందరూ సెల్ ఫోన్లు ఉన్నాయి కాబట్టి ఎవరికి వాళ్ళు తీసేసి ఎవరో ఒక పేజీలో అప్లోడ్ చేస్తారు, అవి వెళ్ళిపోతుంటాయి. అంతకుమించి ఎక్స్క్లూజివ్ ఫోకస్ అయితే ఎవరు చేయట్లేదు ఏ మీడియా కూడా ఆమెను. కాకపోతే ఆమె ప్రయత్నాలు అయితే ఆ ఏడుపులు ఆ పెడబొబ్బులు చూస్తూ ఉంటే చాలా బీభత్సంగా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించే ప్రయత్నం అనేది. అది వర్కౌట్ అవుద్దో లేదో తెలియదు కానీ ఆమె ఏడుపులు మాత్రం అడవి కాచిన వెన్నెలు అయిపోతున్నాయి.